ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఇలా చేయండి, ఇక మీ తలరాత మారిపోతుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కొన్ని ప్రత్యేక వస్తువులను చూడాలని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే పొరపాటున కూడా కొన్ని వస్తువులను ఉదయం మొదట చూడకూడదని తెలిపారు. ఉదయం నిద్ర లేవగానే ఏ వస్తువులు చూస్తే అదృష్టం కలుగుతుందో, అలాగే ఎలాంటి వస్తువులు చూస్తే దురదృష్టం వెంటాడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలా మందికి తెల్లవారుజామునే మేల్కొలుపు వస్తుంది. ముఖ్యంగా ఉదయం 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో ఎవరికైతే మెలకువ వస్తుందో అలాంటి వారిపై దేవతల ఆశీర్వాదం ఉంటుందని చెప్పబడింది. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు సంచరిస్తారని నమ్మకం. కాబట్టి ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల మన జీవితం అద్భుతంగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయం నిద్రలేవగానే ముందుగా మన అరచేతులను చూసి వాటిని కళ్లకు అద్దుకుని లక్ష్మీదేవిని మనసులో స్మరించాలి. ప్రతిరోజూ ఇలా చేయడం వల్ల అదృష్టం కలుగుతుందని, లక్ష్మీ కటాక్షం లభిస్తుందని విశ్వాసం ఉంది. ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేవడం మంచిదని భావిస్తారు. సూర్యుడు ఉదయించిన తరువాత నిద్రలేవడం ఇంట్లో సమస్యలు పెరగడానికి కారణమవుతుందని నమ్మకం. అలాగే ఆడవారు నిద్రలేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్లకూడదు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందని, ధనధాన్యాల్లో కొరత ఏర్పడుతుందని చెబుతారు. కాబట్టి నిద్రలేవగానే ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయడం శుభప్రదం. ఈ నియమాన్ని పాటించే ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే బొట్టు లేని స్త్రీలను, జుట్టు విరబోసుకున్న ఆడవారిని చూడకూడదని నమ్మకం. అలా చేస్తే దురదృష్టం పెరుగుతుందని చెబుతారు. ముఖ్యంగా ఉదయం లక్ష్మీదేవి ఫోటోను చూడడం ఐశ్వర్య వృద్ధికి దోహదపడుతుందని విశ్వాసం. తులసి మొక్కను ఉదయం చూస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని, తులసిలో 33 కోట్ల దేవతలు నివసిస్తారని చెప్పబడింది. అందువల్ల ఉదయాన్నే తులసి దర్శనం చేస్తే ఆయుష్షు పెరుగుతుందని నమ్మకం. హిందూ ధర్మంలో కర్పూరానికి ఎంతో పవిత్రత ఉంది. కాబట్టి ఉదయం నిద్రలేవగానే కర్పూరం చూడడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మరియు మానసిక శాంతి లభిస్తుందని అంటారు. ఎరుపు రంగు శుభానికి సంకేతం కాబట్టి ఉదయం కుంకుమ చూడడం ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి సహాయపడుతుందని నమ్మకం. ముఖ్యంగా ఆడవారు ఉదయం నిద్రలేవగానే తమ మంగళసూత్రాన్ని చూసి కళ్లకు అద్దుకుంటే సౌభాగ్యం సౌభాగ్యం నిలుస్తుంది. మీ భర్తకు అలాగే మీ పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఉదయాన్నే సూర్యుడిని తప్పనిసరిగా చూడాలి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో ఎలాంటి పెద్ద సమస్యలు ఎదురుకానని నమ్మకం. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం చేస్తే జాతకం శుభప్రదంగా మారుతుందని చెబుతారు.
మనలో చాలామంది నిద్రలేవగానే అద్దంలో ముఖం చూసుకునే అలవాటు ఉంటుంది. అయితే ఇలా చేస్తే దురదృష్టం ఏర్పడుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. కాబట్టి ఉదయం స్నానం చేసిన తర్వాతే అద్దంలో ముఖం చూడడం, తల దువ్వుకోవడం శ్రేయస్కరం. అలాగే చాలామంది ఆడవారు నిద్రలేవగానే సింక్లో ఉన్న ఎంగిలి పాత్రలను శుభ్రం చేస్తారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. దీనివల్ల మీకు దరిద్రం వెంటాడుతుంది. ఎర్ర గులాబీ పువ్వులు అదృష్టానికి చిహ్నం. కాబట్టి ఉదయాన్నే గులాబీ పువ్వులను చూస్తే అదృష్టంతో పాటు విపరీతమైన ఐశ్వర్యం కూడా కలిసివస్తుంది. మన హిందూ ధర్మంలో బంగారాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే బంగారాన్ని చూస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. అలాగే మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి ప్రవేశ ద్వారంగా భావిస్తారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ఇంటి గుమ్మాన్ని చూస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి మీ ఇంటికి సిరి సంపదలను తీసుకువస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే మంచం పైన నుండి కాళ్లు కింద పెట్టేటప్పుడు భూమాతకు నమస్కారం చేసి అడుగుపెడితే జీవితంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. ఉదయం ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు గోమాత ఎదురొస్తే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ ముఖాన్ని శుభ్రం చేసుకుని మీ వంటింట్లోకి అడుగుపెట్టి పాలు లేదా పెరుగును చూస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్తువులను చూడకూడదు. నలుపును అపశకునంగా భావిస్తారు. కాబట్టి ఉదయాన్నే నలుపు రంగును చూస్తే మీకు కీడు సంభవిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఉదయాన్నే కొబ్బరికాయను చూస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని, మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే దేవుని మంత్రాలు, గుడిగంటలు మోగడం ఇలాంటివి వినిపిస్తే మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ల పాదాలను చూడకూడదు. అలా చూస్తే వారికున్న దురదృష్టం మొత్తం మనకు చుట్టుకుంటుందట. అలాగే ఉదయం బయటకు రాగానే ఏదైనా తెల్లటి పక్షి కనిపిస్తే మీకు త్వరలో ఒక మంచి శుభవార్త అందబోతుందని అర్థం. చాలా మంది ఇళ్లలో పెంపుడు జంతువులు ఉంటాయి. అయితే ఉదయాన్నే నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ జంతువులను చూడకూడదని అంటారు. దీనివల్ల జీవితంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని నమ్మకం ఉంది. చదువుకునే విద్యార్థులు ఉదయం నిద్ర లేవగానే గాయత్రి మంత్రాన్ని చదివితే విద్యలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని, భవిష్యత్తులో మంచి స్థానం సంపాదిస్తారని అంటారు. అలాగే ఉదయం నిద్ర లేవగానే నెమలి ఈకలు, తామర పువ్వులు, పచ్చని ప్రకృతిని చూస్తే ఆ రోజంతా శుభం జరుగుతుందని విశ్వసిస్తారు. అందుకే మీ బెడ్రూంలో ప్రకృతి చిత్రాలను పెట్టుకోవడం మంచిది. ఉదయాన్నే నెమలి ఈకలు చూడడం వల్ల కుటుంబంలో కలహాలు దూరమై సుఖ సంతోషాలు ఏర్పడతాయి. పూజగదిలో నెమలి ఈకలు ఉంచితే ఇంటి డబ్బు సమస్యలు తగ్గుతాయని నమ్మకం ఉంది. ఉదయం నిద్ర లేవగానే వెంటనే దుప్పట్లను మడత పెట్టాలి. లేకపోతే ఇంట్లోకి దరిద్రదేవత ప్రవేశిస్తుందని పెద్దలు చెబుతారు.
ఉదయం నిద్ర లేచిన తర్వాత ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం ఎంతో శక్తివంతమైనదిగా భావిస్తారు. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తే కష్టాలు తొలగుతాయని నమ్మకం. ఆడవారు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లితే చెడు శక్తులు దూరమై కుటుంబంలో శాంతి నెలకొంటుందని అంటారు. ఉదయం నిద్ర లేవగానే చాలామంది టైం చూడడానికి గడియారాన్ని చూస్తారు. అయితే విరిగిన లేదా ఆగిపోయిన గడియారాలను ఉదయాన్నే చూడటం మంచిది కాదు. ఇది చెడు ఫలితాలను ఇస్తుందని భావించబడుతుంది. అలాగే ఉదయం మన నీడను చూడకూడదు. అలా చేస్తే ఆ రోజంతా పనుల్లో ఆటంకాలు వస్తాయని నమ్మకం. కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా ఉదయం మొదట చూసే వస్తువులుగా చూడకూడదు. వీటిని చూడటం వల్ల చెడు ఆలోచనలు వస్తాయని అంటారు. ఉదయం స్నానం చేసిన తర్వాత తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే వారి ఆశీర్వాదంతో ఆ రోజు ఎంతో శుభంగా జరుగుతుందని విశ్వసిస్తారు. ప్రతి ఇంట్లో ఉదయాన్నే దీపారాధన చేయడం అలవాటు చేసుకోవాలి. దీపారాధన చేసే ఇళ్లలో దేవతలు ప్రవేశిస్తారని నమ్మకం. చాలామంది ఇంటి గుమ్మానికి దిష్టి యంత్రాలు కడతారు. అయితే ఉదయం నిద్ర లేవగానే వాటిని చూడకూడదని అంటారు. అలాగే ఇంట్లో ఉన్న పాత వస్తువులు లేదా పగిలిన వస్తువులను ఉదయాన్నే చూడకూడదు. ఇవి దురదృష్టాన్ని పెంచుతాయని పెద్దలు చెబుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.